అంటే ఈ కూటమి ప్రభుత్వం చేసే అసలు ఎవరికి ఇవ్వట్లేదంట కదా, సంక్షేమ పథకాలు కూడా ఏం అందట్లేదంట కదా, మోసం చేస్తున్నారంట కదా.
సంక్షేమ ఇదే అన్నా, సంక్షేమ పథకాలు అంటే ఇప్పుడు మా మా ఇంట్లో స్త్రీ ఉన్నది, మహిళ ఉన్నది, స్త్రీ శక్తి.
ఆ,
ఎక్కడికైనా పోతే ఊరికి పోతుంది, ఆధార్ కార్డు అట్టుకొని బస్సు ఎక్కి.
ఆ,
మరి మా ఇంట్లో పిల్లలు ఉంటారు, నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి, ఆరుగురు ఉంటే ఆరుగురికి, ఇద్దరు ఉంటే ఇద్దరికి, ఏడుగురు ఉంటే ఏడుగురికి తల్లికి వందనం డబ్బులు వేయడు కదన్నా.
ఉమ్,
మరి ఇంకేంటి, 3 సంవత్సరానికి 3 బండ్లు గ్యాస్ బండ్లు ఫ్రీ ఇస్తున్నారు కదా.
ఉమ్,
మరి ఫీజు రింబర్స్మెంట్లు మరి కాలేజీలకు కూడా ఫస్ట్ క్లాసు సెకండ్ క్లాస్ అని అన్ని డీటెయిల్స్ తీసుకొని డబ్బులు వేస్తున్నారు కదా. ఇంకేం కావాలన్నా?
ఆ,
ఈరోజు రోడ్డు మీద నడవాలంటేనే భయపడిపోయే ప్రాణాలతో అరిచేతిలో పెట్టుకుని వెహికల్ మీద వెళ్ళవలసి వచ్చేది.
ఉమ్,
మరి అటువంటిది ఈ రోజు నువ్వు ఎంత సునాయాసంగా వెళ్తున్నాం మనం.
ఉమ్. అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు సంక్షేమ పథకాలకు అప్పులు చేసి జనాలకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వట్లేదండి, అప్పులు మాత్రం చేస్తుందంట కదా గవర్నమెంట్.
మరి జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసి జనాల దగ్గర అని చెప్పేసి జనాలకు పంచి పెడతాంటే అప్పులు చేసి తన జేబులో పెట్టుకునేవాడు.
ఆ,
కొన్నేమో దళారులకి కాంట్రాక్టర్లకి డబ్బులు తగలబెట్టేసి చేసి జనాలను ఏడిపించేవాడు.
ఆ,
దానికి దీనికి తేడా లేదా? మనం కూడా తెలుసుకోవాలన్నా.
ఆ. అంటే ఆ అప్పులు తెచ్చి ప్రైవేట్ పరం చేసేటప్పుడు ఇంకా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి కదా, ఆ సీటు సీఎం సీటు కూడా వద్దుగా నీకు ఎందుకని అడుగుతున్నారుగా.
ప్రైవేట్ అప్పులు తెచ్చి ప్రైవేట్ పరం చేస్తాను నీకు ఎవరు చెప్పారు?
ఉమ్, ఉమ్.
అది తప్పు, అది తప్పు.
మరి ఆ, మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నారో ఇవ్వలేదు కాబట్టి ఆ పేపర్లు పెట్టుకొని తిరుగుతూ ఉన్నారంటే ఊళ్ళలో నిజంగానే నాయకుల కోసం తిరుగుతున్నారా జనాలు?
అది ఎవరు జనాలు పేపర్లు పట్టుకుని ఎక్కడ తిరుగుతున్నారన్న?
ఆ, ఆ, ఆ,
తప్పు కదా ఆ మాట అనేది. తీసుకొని నీకు చెప్పాను కదా, స్త్రీ తెచ్చి ఉన్నది, గ్యాస్ బండ్లు ఉన్నది, తల్లికి వందనం ఉన్నది, అన్నదాత సుఖీభవ ఉన్నది.
ఆ, ఉమ్,
మరి ఇంకేంటి డబ్బులు తీసుకోలేదు అవి?
ఉమ్,
అతను 10 మందికి ఇస్తాను, 100 మంది నన్ను కానండి, ఎంతమంది కానండి డబ్బులు ఇస్తానని చెప్పి ఆ రోజు పాదయాత్రలో చెప్పలేదా?
ఉమ్, ఉమ్.
మీకు ఎన్ని ఎంత అంటే కేంద్రంతో సంబంధం లేకుండా రైతన్నులందరికీ నేను రైతు భరోసా డబ్బులు వేస్తానని చెప్పలేదా? ఎక్కడేసాడు?
ఆ.
వేయలేదుగా.
మరి
ఈరోజు కేంద్రంతో సంబంధంతో 6,000 రూపాయలు ఆలేస్తుంటే 14,000 రూపాయలు వీలేసి 20,000 రూపాయలు ఈ ప్రభుత్వమే ఇచ్చింది కదా. ఆ ప్రభుత్వం ఇవ్వలేదు కదా రైతులకి.
మరి నిన్నగా మొన్న పాస్ పుస్తకాలు కొత్త పంపిణీ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుందండి మీకు?
మరి పాస్ పుస్తకాలు కూడా కరెక్టే కదా. ఇప్పుడు మనం కూడా అనుకోవాలన్నా, ఎందుకంటే నా తాత, నా తండ్రి, నా సదాస్తు, లేదా నా అత్తరు, నా భార్య, నా అత్తరు దగ్గర నా భార్య ఆస్తి తెచ్చుకుంటే అది నా మన ఫోటోలు ఉండి పెట్టుకోవాలి తప్ప రాజముద్రతోనే తన తాత తన తండ్రి తనో ఇచ్చినట్టు మా జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకొని ఆ నవరత్నాల ఫోటో వేసుకొని పెట్టుకుంటే అది నీ ఆస్తి నీ బీరువాలు పెట్టుకున్నా మందా అవునా కాదా అని రాత్రి పగలు నిద్ర పడుతుంది నీకు. ఈరోజు స్వేచ్ఛగా పడుకుంటాడు బీరువాలు పెట్టుకొని పాస్బుక్ టైటిల్ డీడీ పెట్టుకొని. మరి రేపు దానికి దీనికి ఎందుకు సంబంధం లేదని మీరు కూడా ఎలా అడగ ప్రశ్న వేయగలుగుతున్నారు? మీరు కూడా ప్రజల దగ్గర నిజాలు తెలుసుకోవాలా, తెలుసుకొని మీరు
అంటే ఈ గవర్నమెంట్ ఏదో ప్రాజెక్టులు కడతలేదంటగా
ప్రాజెక్టుల పోలవరం ప్రాజెక్ట్ ఆ రోజున 14-19లోనే 71-72% పూర్తి చేస్తే ఆంబోతుల్లాగా అసెంబ్లీలో అరిసారు ఇద్దరు ఇరిగేషన్ మంత్రులు చేసి. ఈ రోజు ఇవాళ 87% పాయింట్ దాటేసింది పోలవరం ప్రాజెక్టు. మరి వీళ్ళు ఎందుకు చేయలేకపోయారు 5 సంవత్సరాలు? ఒక మురికి కాలువలో సిల్ట్ తీయలేకపోయారు వీళ్ళు.
అంటే అది చేసి చెప్పుకోలేకపోయారంట. ఈ గవర్నమెంట్ ఏం చేయట్లేదు.
ఎక్కడ తీశారు? తీయలేదుగా. తీస్తే రికార్డు ఉంటుంది కదా, ప్రతి గ్రామం నుంచి రాష్ట్రం వరకు కూడాను, గ్రామం నుండి మండలం, జిల్లా, రాష్ట్ర స్థాయిలో కూడా రికార్డులు ఉంటాయి కదా. చేసింది చేయలేదు, తీయలేని చేసిన ఎలా చెప్తారు? ఎక్కడన్నా పంటకాలు తవ్వడం జరిగిందా, లేదా పంటకాలంలో కట్టులు చేస్తాం రిటర్నింగ్ వాళ్ళు కట్టడం చేసిందా, కొంత రోడ్లు వేయడం చేశారా? ఎక్కడేశారు? వేయలే.
అంటే అక్కడ
పంచాయతీల్లో సొమ్ములు దోసేసుకుంటాను తప్ప, సర్పంచులు ఏడిపించారు తప్ప గ్రామాల్లో అభివృద్ధి కూడా జరగడం వల్ల.
అంటే కాలంలో మట్టి కూడా దోచుకెళ్తున్నారంట కదా టీడీపీ నాయకులు అచ్చంగా. అదే పని.
కాలువలో మట్టి దోసుకెళ్ళి ఏం చేసుకుంటారు అన్న? అలా మాట్లాడడానికి మనకు కూడా ఇది ఉండాలా, మనకు కూడా ఇది ఉండాలా. కాలువలో మట్టి దోసుకుంటే ఏం చేసుకుంటారు వాళ్ళ? ఇప్పుడు వాళ్ళ నాన్నకి పోలవరం కాలువ తవ్వాడు కాబట్టి మట్టి దోసుకున్నారు వాళ్ళు, మట్టి అమ్ముకొని దోసుకున్నారు. వీళ్ళని ఇసుక mafia, mining mafia, and liquor mafia, and జనాల మీద దగ్గర డబ్బులు మాఫియా, ఇవన్నీ ఏంటి?
అంటే మరి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ దోచుకున్న డబ్బు విదేశాలు వెళ్ళి దాచుకుంటున్నాడంటగా.
ఇవన్నీ చంద్రబాబు నాయుడు ఆ తప్పు అది మాట్లాడేది మీరు. చంద్రబాబు నాయుడు దాచుకోవాలంత అవసరం అతనికి ఏమైంది? దాచుకోవాలి ఇలా భార్య బిడ్డలను వదిలేసి విదేశాలు వెళ్ళి అన్ని ప్రాజెక్ట్ ఎన్ని ప్రాజెక్టులు ఎన్ని కంపెనీలు తీసుకొస్తున్నాడు. 14-19లో తీసుకొచ్చాడు, 19-24లో నువ్వేం కంపెనీలు తెచ్చావు? ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించావు? డిఎస్సి అంటే సంతకం పెట్టాడు ఈరోజు 16,000 చిల్లర రూపాయలు డిఎస్సి ఇచ్చాడు. మొన్న 11,000 మందికి పోలీసు ఉద్యోగాలు ఇచ్చాడు. మరి నీ ప్రభుత్వంలో నువ్వు ఎందుకోలేకపోయా? టీచర్ పోస్టులు ఇచ్చారు, నువ్వేం చేయగలిగావు చెప్పు? వీళ్ళందరినీ ఏం చేసావు?
అంటే
రోడ్డు ఎక్కించి కరోనా పేరు చెప్పి ఇంట్లో భయస్తులు చేసేసి అందరిని బయట రానివ్వకుండా దోసుకొని దాచుకొని తాడేపల్లి గూడు, తాడేపల్లిలోనే ఒక కొంప సరిపోతే ఇంకో కొంప కట్టి డబ్బు దాస్తాకే. అవన్నీ మీడియాకి వచ్చినాయి కదా, మీరు చూపించినాయి కదా.
ఎక్కడి నుంచి వచ్చారండి?
పాలకొల్లు నియోజకవర్గం
ఏంటంటే మరి మీ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు నిమ్మల రామానాయుడు గారు ఎలా పనిచేస్తున్నారండి? ఆయన ఏం పని చేయట్లేదు, అసలు రైతులను ఎవరిని పట్టించుకోవట్లేదు అని చెప్పి అంటున్నారు. నిజంగానే పట్టించుకోవట్లేదు, పట్టించుకుంటున్నారా?
అన్న ఆ మాట అన్న వ్యక్తి ఒక వ్యవసాయం గురించో ఒక రైతు విధానాన్ని గురించో తెలియనటువంటి వాడు మాట్లాడతాడు అన్నమాట. ఎందుకంటే నిమ్మల రామానాయుడు గారు అంటే ఒక రైతు బిడ్డ. ఆయన నెంబర్ 1 కింద స్థాయి నుండి ఒక రైతు కడుపును పుట్టి రైతు బిడ్డగా వెతికి ఆయన ఒక విద్యని చదువుకొని ఈరోజు జలవనరుల శాఖ మంత్రి పదవి రావడం మా నియోజకవర్గమే కాదు రాష్ట్రం అంతా కూడా చాలా అదృష్టం అండి.
అంటే మరి చెప్తా ఉన్నారు కదా, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన రైతులు ఎవరిని పట్టించుకోలేదు, రైతులకి యూరియా కానీ ఏం సబ్సిడీ మీద అందించలేదని చెప్తున్నారు. నిజంగానే అసలు ఏం ఇవ్వట్లేదు, ఏం పథకాలు అమలు పరచట్లేదా?
నెంబర్ 1 ఈరోజు రైతుకి అన్నదాత సుఖీభవ కింద డబ్బులు వేస్తున్నారు, 20,000 వేసారు. మాకు పుంతలంటే రోడ్లు వేసారు. రవాణా చేసుకుంటాకి ఎట్టి పరిస్థితి కూడా ఎక్కడ చిన్న ఆటంకం లేకుండా చేస్తున్నటువంటి వ్యక్తి ఈ కూటమి ప్రభుత్వంలో డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు.
అంటే ఇక్కడ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతుల దగ్గర వడ్లు తీసుకొని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి డబ్బులు కూడా వేయట్లేదంటగా.
అది అవాస్తవం, అది తప్పది. నేను ధాన్యం తోలే 12:28 నేను ధాన్యం తోలే, మేము టైం కూడా చూసుకున్నాం. మళ్ళీ మరుసటి రోజు 12:28 అవ్వకుండానే డబ్బులు పడిపోయినాయి.
అంటే ప్రైవేట్ మిల్లర్లతో కలిసి దోచుకుంటున్నారంట కదా.
అది తప్పు అన్న, అది తప్పది. ఎందుకంటే గతంలోనే ధాన్యం తోలితే 6 నెలలకే, 8 నెలలకే, 3 నెలలకి, 6 నెలలకి డబ్బులు వచ్చేవి. మేము చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు అన్నకి చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే డబ్బులు ఏమంటున్నా అవుతున్నాయి, మేము మందుల కొట్లో బాకీలు కట్టుకోగలుగుతాం, ఒక మిషన్ కోత కొత్త డబ్బులు ఇవ్వగలుగుతున్నాం, కూలి పని చేయించుకుంటే డబ్బులు ఇవ్వగలుగుతాం. మరి రేపు నెక్స్ట్ మళ్ళీ ఈ ఖరీఫ్ ఈ పంటలో మళ్ళీ ఇప్పుడు డబ్బులు పెట్టుబడికి తెచ్చుకొని అన్ని చేసుకుంటున్న విధానానికి మాకు చాలా ముందడుగేయడానికి మంచి అవకాశం ఉన్నది.